అప్పిచ్చిన వాడికి నాలుగు లాభాలు ఉంటాయి. విచిత్రంగా ఉన్నాయి కదా, నిజమే, ఇవి మీరు ఎప్పుడు ఊహించరు. అప్పు ఇచ్చిన వాడికి బ్యాటరీ సేవ్ అవుతుంది. ఎందుకంటే అప్పటి వరకు అప్పు కోసము మెసేజ్లు, ఫోన్లు చేసి చేసిన ఫోన్ ఏదైతే ఉందో మీరు రిటర్న్ కాల్ చేసి అప్పు తీసుకున్నాక వాళ్ళు లిఫ్ట్ చేయడు కాబట్టి. రెండోది, మీరు అప్పును తిరిగి అడిగినప్పుడు మీరు చెప్పే విషయాలు వాళ్లకు పిచ్చి ముచ్చట్లుగా కనబడతాయి. మూడు, డబ్బు ఇచ్చిన వాడు ఇవ్వటానికి ఎంతో సతాయిస్తాడు కాబట్టి భవిష్యత్తులో ఇవ్వనికి ఇవ్వటానికి ఇష్టపడరు. నాలుగు, ఖచ్చితంగా నో, కుదరదు, కాదు అని చెప్పగలుగుతారు. ఎందుకంటే ఒకసారి ఆల్రెడీ మోసపోయారు కాబట్టి. ఇవన్నీ పక్కన పెడితే అప్పు తీసుకున్న వాళ్ళు దయచేసి ఇన్ టైంలో వాళ్ళకి ఇయ్యాలి. ఇవ్వలేదనుకోండి, భవిష్యత్తులో మీ నమ్మకాన్ని కోల్పోతారు. అదే రకంగా ఎవరికైనా అవసరం ఉన్న వాడికి డబ్బు అందకుండా పోతుంది. కాబట్టి మీరు అప్పు తీసుకున్న దగ్గర ఖచ్చితంగా ఇన్ టైంలో ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇది ఆర్డర్ కాదు మిత్రమా, చిన్న సలహా. ఖచ్చితంగా ఆలోచిస్తారని అనుకుంటున్నా. ఓకేనా?